Chandrababu అరెస్టును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఖండించారు. ఏ తప్పు చేయని నాయకులను జైల్లో పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి పట్ల పోలీసులు తీరు దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు పవన్. ఇలాంటి చర్యలను వైసీపీ ప్రభుత్వమే ప్రోత్సహిస్తోందని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ప్రాథమిక ఆధారాలు చూపకుండా అర్ధరాత్రి అరెస్టు చేయడం సరికాదని పవన్ హితవు పలికారు. శాంతి భద్రతలను కాపాడ కాపాడాల్సింది పోలీసులే కదా అంటూ ప్రశ్నించిన పవన్ శాంతి భద్రతల విషయంలో వైసీపీకి సంబంధమేంటని విమర్శ విమర్శలు గుప్పించారు. అరాచకాలు జరుగుతున్న అరాచకాలు జరుగుతున్నది వైసీపీ వల్లే కదా అంటూ ఎద్దేవా చేశారు. ఒక నాయకుడు అరెస్ట్ అయితే మద్దతుగా ఖచ్చితంగా అభిమానులు బయటకొస్తారని, నాయకుడికి మద్దతుగా రావడం ప్రజాస్వామ్యంలో భాగమే భాగమే కదా అంటూ వెల్లడించారు. ఇళ్లలో నుంచి బయటకెవరూ రాకూడదంటే ఎలా అంటూ ప్రశ్నించారు. ఉదయం చంద్రబాబు అరెస్టు పరిణామాలతో హైదరాబాద్ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉదయం విజయవాడ వచ్చేందుకు సిద్ధమయ్యారు. బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరేందుకు పవన్ సిద్ధమయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానానికి విమానాశ్రయ అధికారుల నుంచి అనుమతి లభించలేదు. విమానాశ్రయ అధికారులు అనుమతి కోసం మొదట పవన్ వేచి చూశారు. పవన్ కళ్యాణ్ విజయవాడ పర్యటన నేపథ్యంలో ఏపీ పోలీసులు శాంతి భద్రతల సమస్యల పేరుతో పవన్కు మెయిల్ పంపినట్లు నాదెండ్ల మనోహర్ కూడా తెలిపారు. ఏపీకి విమానంలో వచ్చేందుకు పోలీసులు అనుమతి నిరాకరించడంతో కారులో విజయవాడ బయలుదేరిన పవన్ను ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసుల తీరుపై పవన్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. పవన్ రాకకు పోలీసులు అనుమతించలేదని అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే పడుకున్న జనసేనాని నిరసన తెలిపారు. పవన్కు మద్దతుగా భారీగా విజయవాడ హైవేపైకి వచ్చిన జనసేన కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. దీంతో గరికపాడు వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. స్పెషల్ ఫ్లైట్ ల్యాండింగ్ అనుమతి నిరాకరణతో విజయవాడకు రోడ్డు మార్గంలో పవన్ వచ్చారు. రాష్ట్రానికి వచ్చేందుకు వీసా, పాస్పోర్ట్ కావాలేమో అంటూ నాదెండ్ల మనోహర్ మనోహర్ మండిపడ్డారు. దీంతో రోడ్డుపైనే పడుకున్న జనసేనాని నిరసన తెలిపారు.
It looks like we need a visa and passport.
మీదారా మీదా ఎక్కడానికి ఏ కుక్క పగలు తింటా లంచోడక నా కొడక పంపి పడదెంగుతా. ఆగ్రా ఆగ్రా పగలు తిరుగుతా నా కొడక లంచోడక. నిన్ను ఎవడ్రా నువ్వు? ఎవరి మీద చేస్తున్నావు నా కొడక? నీదా కారు? ఏ ఏ జెండా తీసుకురా రే. ఏ దిగండి రా రే, దిగండి. ఏ దిగండి అన్నా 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 వాడెవడు? ఏడాడు ఏడాడు చూడన్నా. ఓ లంచ్ ఆడుకుని పట్టుకోడు ఆయన గుర్త అన్నా ఆయన పట్టుకోనా కొడుతున్నాడు.
తొందర పంపు. ఆరు ఫోటోలు, ఎన్ని ఫోటోలు?
హైవే బ్లాక్ చేయకూడదు, ఎక్కడైనా చేసుకుంటే లోపల చేసుకోండి సైలెంట్ గా. హైవే బ్లాక్ చేస్తే స్పెసిఫిక్ కేసులో అవుతుంది.
లేకంటే లేకమ్మా అను లేపుతున్నారు. అందరూ మీరందరూ నాకు తెలిసిన వాళ్ళు అయిపోయి నన్ను నిందిస్తున్నారన్నా. లేక.
It looks like we need a visa and passport.